అందరికీ నమస్కారం సార్. రైతులు ప్రాబ్లమ్స్ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మేము పొలాలకి డిఏపి, యూరియా దొరకట్లేదు. అవి గవర్నమెంట్ ఎంత ఇన్ని చేస్తున్నారు, ఇన్ని పనులు చేస్తారు, ఇది అంటారు అది అంటారు, రైతులకి టైంకి డిఏపి, యూరియా ఇవ్వలేకపోతున్నారు. మరి ఒకవేళ వచ్చినా సరే అది ప్రైవేట్ షాపులకి ఎలాగెళ్ళిపోతున్నది. తర్వాత ప్రైవేట్ షాపులు అంటున్నారు టిప్పా వేసి తీసుకోవాలంట. మరి టిప్పాకి ప్రైవేట్ షాపులకి సంబంధం ఏంటి సార్? టిప్పా వేస్తేనే, ఆధార్ కార్డు ఇస్తేనే ఎరువులు ఇస్తున్నారు. మళ్ళీ ఒక డిఏపి బ్యాగు 1550 రూపాయలు, ఒక యూరియా 500. బిల్లులు ఇమ్మంటే ఇవ్వరు. మరి ఇది ఏంటనేది అర్థం కావట్లేదు. వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది ఇది? మరి మేము ఆధార్ కార్డు ఎందుకు ఇవ్వాలి, టిప్పా ఎందుకు వేయాలి అంటే తంబ వేయాలి, తంబ వేస్తే కానీ ఇవ్వరంట. మరి 1550 రూపాయలు తీసుకుంటున్నారు. మరి గవర్నమెంట్ ఇది ఎలాగెళ్ళిపోతుందా ఆ షాపులకి? మరి ఆర్బీకేలా లేదంటే మాకు గవర్నమెంట్ త్రూ గవర్నమెంట్ ఎందుకు ఇవ్వట్లేదు? ఇది ఒకటి. తర్వాత కౌలు కార్డులు చేసుకున్నాం. కౌలు కార్డులకి లోన్లు అంటున్నారు. ప్రతి గవర్నమెంట్ ఎప్పటి నుంచి చెప్పడమే తప్ప లోను వాళ్ళకి వెళ్ళి అడిగితే లోన్ ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అనేది అర్థం కాదు. పోనీ ఏదో క్లారిటీ చెప్పాలి కదా. అస్సలు అప్పుడు రా, ఇప్పుడు రా, రేపు రా, ఎల్లుండి రా, నెల పోతురా, 2 నెలల తర్వాత రా అనేసి చెప్పడమే తప్ప ఇదొకటి పట్టించుకోవట్లేదు. ఇంకోటి తర్వాత ఇవి కలుపు మందులని, గాబు మందులు అనేసి కొంటున్నాము గడ్డి చచ్చిపోవడానికి. ఇది కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం సార్. ఈ మోటార్లు కరెంటు గాబు మందు కొట్టగానే కరెంటు తీసేస్తున్నారు. కరెంటు తీసిస్తే నీళ్ళు లేకపోతే అది చవదు. తర్వాత కరెంటు ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది, మోటార్లు కాలిపోతున్నాయి, ఫ్యాన్లు కాలిపోతున్నాయి. ఇవన్నీ ఇన్ని ప్రాబ్లమ్స్ రైతులు ఫేస్ చేస్తున్నారు. సరే, ఫ్యాన్లు కాలిపోతే పోనీ ఏదో కొనుక్కుంటాం, చేస్తాం, మారుస్తాం. మోటార్లు కూడా కాలిపోతున్నాయి సార్. ఇప్పుడు పొలాలు కొన్ని మోటార్లు మంచి టైంలో కాలిపోతున్నాయి. మరి ఈ కరెంటు వాళ్ళు కూడా ఏంటి దాని ప్రాబ్లం ఏంటి, దానికి ఎర్తపిట్ల ఏంటి అనేసి రైతులకి ఎక్స్ప్లెయిన్ చేయడము, ఎందుకు కాలిపోతానని అదేంటి లేదు. అదేదో ఒక లిమిట్ కరెంట్ ఉంటుందట కదా, 220యో 250యో, మరి దానికి మించి వస్తే మోటార్లు కాలిపోతున్నాయి. ఇది ఒక ప్రాబ్లం. ఇన్ని ప్రాబ్లమ్స్ రైతులు ఫేస్ చేస్తున్నారు, ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఇవన్నీ కూడా మేము వడ్డీలకి తెచ్చి ఎంత పెడతాం సార్? ఈ డిఏపి కూడా 1550 రూపాయలు, పోనీ అదైనా దొరుకుతుందా? ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే గులుకులు డబ్బా అదొక 1000 రూపాయలు, అది కొంటేనే డిఏపి ఇస్తారంట. ఇది ఎక్కడ న్యాయం సార్? అంటే ఈ డిఏపి బ్యాగ్ 1500 ఇచ్చి 1600 ఇచ్చి కొనలేకపోతుంటే మళ్ళీ దానికి గులుకులు డబ్బాలు ఇస్తే కానీ కొంతే కానీ ఇవ్వరట. మరి ఇదేంటిది అంటే రైతులు ఎంత బాధపడి ఎక్కడి నుంచి మాకు ఎటు లోన్స్ ఇవ్వరు, తర్వాత క్రెడిట్ కార్డులు, పోనీ రైతులకి క్రెడిట్ కార్డు ఇస్తున్నారా? అది ఇవ్వలేదు. ఏ బ్యాంక్ వాళ్ళు ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. పోనీ క్రెడిట్ కార్డు ఉంటే దాని మీద తెచ్చుకుంటాం, అప్పుడు ధాన్యం గవర్నమెంట్కి వెళ్తాయి కదా, అప్పుడు వాళ్ళు డిడక్ట్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. ఇది లేదు. అన్నీ చెప్తారు, రైతులకి ఇది చేసేస్తున్నాం, అది చేస్తున్నాం, ఈ ఫెసిలిటీస్ ఆ ఫెసిలిటీస్ ఏమున్నాయని ఏది కూడా అసలు ఇవ్వట్లేదు, జరగట్లేదు. కౌలు కార్డులు, అసలు కౌలు కార్డులే చాలామందికి లేవు. ఎందుకంటే ఈ ధాన్యం రేపు కౌలు కార్డులు లేకపోతే ఎవరికి ఇవి అమ్ముతారు సార్? ఇప్పుడు గవర్నమెంట్కి వెళ్ళవు కదా ఇవన్నీ. ఇవన్నీ బ్రోకర్లే తీసుకొని మళ్ళీ ఎవరు రైతులు కలెక్ట్ చేసుకోవడము, పేపర్స్ ఈ క్రాప్ చేసినవి రైతులు కాగితాలు తీసుకొని మళ్ళీ గవర్నమెంట్కి వెళ్ళడం, వాళ్ళేమో జీపీఎస్లు అనేసి అంటారు, లారీలకు చేస్తారు. ఈ బ్రోకర్లే బతుకుతున్నారు తప్ప రైతులకి ఎక్కడ న్యాయం జరుగుతుంది అనేసి ఎవరు తెలుసుకోవట్లేదు. చెప్తారు ప్రతి గవర్నమెంట్ కౌలు కార్డులు ఇచ్చేస్తున్నాం, రుణాలు ఇచ్చేస్తున్నాం రైతులకని, ఏదీ లేదు. అంటే చెక్ చేయమనండి బ్యాంకుల్లో ఎంతమందికి రుణాలు ఇచ్చారు. ఇంకోటి ఈ సహకార బ్యాంక్ ఒకటి ఉంది డిసిసి, అందులో వాళ్ళ చుట్టాలకి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి, వీళ్ళకి వాళ్ళకి ఇచ్చారు తప్ప, మెంబర్షిప్ చేశారు తప్ప కొత్త వాళ్ళకి ఎక్కడ చేస్తున్నారు? చేయట్లేదు. ఈ రుణాలు కూడా ఇవ్వట్లేదు. ఇవన్నీ కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ రైతులు ఫేస్ చేస్తున్నారు అనేది ఎవరికి తెలియట్లేదు.